మత్తయి 11వ అధ్యాయము. యేసు తన 12 మంది శిష్యులకు ఆదేశాలు ఇవ్వడం ముగించిన తరువాత వారి ఊళ్లలో ఉపదేశించడానికి, ప్రకటించడానికి అక్కడ నుంచి వెళ్ళాడు. క్రీస్తు చేస్తున్న క్రియలను గురించి ఖైదులో ఉన్న యోహాను విన్నాడు. అప్పుడు అతడు తన శిష్యులను ఇద్దరిని పంపి వారి చేత ఆయనను ఈ ప్రశ్న అడిగించాడు.
రావలసిన వాడవు నీవేనా, లేక మేము వేరొకరి కోసం ఎదురు చూడాలా?
యేసు వారికిలా సమాధానం చెప్పాడు.
వెళ్ళి మీరు చూచింది విన్నది యోహానుకు తెలియజేయండి. గుడ్డివారికి చూపు వస్తూ ఉంది, కుంటివారు నడుస్తున్నారు, కుష్ఠురోగులు శుద్ధమవుతూ ఉన్నారు, చెవిటివారు వింటూ ఉన్నారు, చనిపోయిన వారిని సజీవంగా లేపటం జరుగుతూ ఉంది, బీదలకు శుభవార్త ప్రకటన జరుగుతూ ఉంది. నా విషయంలో అభ్యంతరం లేనివాడు ధన్యజీవి.
వారు వెళ్ళిపోతూ ఉంటే యేసు యోహాను విషయం జనసమూహాలతో ఇలా చెప్పసాగాడు.
ఏమి చూద్దామని మీరు అరణ్యంలోకి వెళ్లారు? గాలికి ఊగే రెల్లునా? మరి ఏమి చూద్దామని వెళ్లారు? సన్నని వస్త్రాలు తొడుక్కున్న మనిషినా? ఇదిగో, సన్నని వస్త్రాలు తొడుక్కున్న వారు రాజభవనాలలో ఉంటారు గదా. ఇంతకు మీరేమి చూడడానికి వెళ్ళినట్టు? ప్రవక్తనా? అవును, అతడు ప్రవక్తే. ప్రవక్త కంటే కూడా గొప్పవాడని మీతో చెబుతున్నాను. ఇతన్ని గురించే ఈ మాటలు వ్రాసి ఉన్నాయి. ఇదిగో, నేను నా దూతను నీకు ముందుగా పంపుతున్నాను. అతడు నీ ముందర నీ దారి సిద్ధం చేస్తాడు. నేను ఖచ్చితంగా చెబుతున్నాను, స్త్రీలు కన్నవారిలో బాప్తిసమిచ్చే యోహాను కంటే గొప్పవాడు ఇంతవరకు బయలుదేరలేదు. అయినా పరలోకరాజ్యంలో అందరిలో అల్పుడు అతని కంటే గొప్పవాడే. బాప్తిసమిచ్చే యోహాను రోజులు మొదలుకొని ఇప్పటి వరకు పరలోకరాజ్యం తీవ్రతకు గురి అవుతూ ఉంది. తీవ్రత గలవారు దానిని ఆక్రమిస్తూ ఉన్నారు. యోహాను వచ్చే వరకు ధర్మశాస్త్రము, ప్రవక్తలందరూ దేవుని మూలంగా పలుకుతూ ఉండడము జరిగింది. అంగీకరించాలని ఇష్టం మీకు ఉంటే రావలసిన ఏలియా ఈ యోహానే. వినడానికి చెవులున్నవారు వింటారుగాక. నేను ఈ తరం వారిని దేనితో పోల్చాలి? చిన్నపిల్లలు సంతవీధిలో కూర్చొని కేకలు వేసి వారి సహచరులతో ఇలా చెప్పుకుంటారు, మీకు పిల్లన గ్రోవి ఊదాం, గానీ మీరు నాట్యం చేయలేదు. ఏడ్పు పాట పాడాం, గానీ మీరు ఏడ్వలేదు. ఈ తరం వారు అంతే. ఎందుకంటే యోహాను వచ్చి తినకుండా త్రాగకుండా ఉండేవాడు. అతనికి దయ్యం పట్టిందని వారు అంటున్నారు. మానవపుత్రుడు వచ్చి అన్నపానాలు పుచ్చుకుంటూ ఉంటే వారు ఇడుగో తిండుబోతు, త్రాగుబోతు, సుంకం వాళ్లకు పాపాత్ములకు మిత్రుడు అంటున్నారు. అయితే జ్ఞానం దాని పిల్లలను బట్టే జ్ఞానమని లెక్కలోకి వస్తుంది.
అప్పుడు ఆయన ఏ పట్టణాలలో ఎక్కువ అద్భుతాలు చేశాడో ఆ పట్టణాలను ఖండించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అవి పశ్చాత్తాపపడలేదు.
అయ్యో కొరజీను, నీకు శిక్ష తప్పదు. అయ్యో బేత్సయిదా, నీకు శిక్ష తప్పదు. మీలో జరిగిన అద్భుతాలు తూరు సీదోనులో గనక జరిగి ఉంటే అక్కడి ప్రజలు చాలా కాలం క్రిందట పశ్చాత్తాపపడి గోనెపట్టలు చుట్టుకొని నెత్తిన బూడిద పోసుకునేవారే. అయితే మీతో నేనంటాను, తీర్పు రోజున మీకు పట్టే గతి కంటే తూరు సీదోనుల గతే ఓర్చుకోతగినది అవుతుంది. కపెర్నహూం, ఆకాశానికి హెచ్చిపోయిన దానివి, నీవు పాతాళంలోకి దిగిపోతావు. నీలో జరిగిన అద్భుతాలు సొదొమలో గనక జరిగి ఉంటే అది ఈనాటి వరకు నిలిచి ఉండేదే. అయితే నీతో నేనంటాను, తీర్పు రోజున నీకు పట్టే గతి కంటే సొదొమ ప్రదేశానికి పట్టే గతే ఓర్చుకోదగినది అవుతుంది.
ఆ సమయంలో యేసు ఇలా అన్నాడు.
తండ్రి, భూమి ఆకాశాల ప్రభూ, నీవు ఈ సంగతులు జ్ఞానులకు తెలివైన వారికి చూపకుండా దాచిపెట్టి చిన్నపిల్లలకు వెల్లడి చేశావు. అవును తండ్రి, అలా చేయడం నీ దృష్టిలో మంచిదై ఉంది. అందుచేత నిన్ను స్తుతిస్తున్నాను. నా తండ్రి సమస్తమూ నాకు అప్పచెప్పాడు. తండ్రి తప్ప మరెవరూ కుమారుణ్ణి తెలుసుకోవడం లేదు. కుమారుడు తన ఇష్టప్రకారం తండ్రిని ఎవరికి వెల్లడి చేస్తాడో వారూ తప్ప మరెవరూ తండ్రిని తెలుసుకోవడం లేదు. భారం మోస్తూ అలసిపోయిన వారలారా, మీరంతా నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి ఇస్తాను. నా కాడి మీ మీద ఎత్తుకొని నా దగ్గర నేర్చుకోండి. నేను సాధుశీలుణ్ణి, అహంభావం లేనివాణ్ణి గనుక మీ ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది. ఎందుకంటే నా కాడి మృదు.